నమస్తే, welcome to Radha Harshita village vlogs. Video చూసే ముందుగా లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళకి అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే ఇలాంటి ఇంట్రెస్టమైన వీడియోలు అయితే మీకు నేను వీడియో పెట్టగానే నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది. ఈ రోజైతే నేను ఆ టమాటా పచ్చడి అయితే చేస్తున్నాను. అప్పటికప్పటికి మనకి చేసుకునే ఈ టమాటా పచ్చడి ఎండతో ఎండబెట్టాల్సిన పని అయితే లేదు, అలాగే ఉడికించాల్సిన పని అయితే లేవు. పచ్చితోటే నేను ఈ టమాటా పచ్చడి, టమాటా ఊరగాయ పచ్చడి ఎలా చేస్తానో చూడండి. ముందుగా టమాటాలు కట్ చేసుకున్న తర్వాత ఇంకా నేను ఇందులో ఏమేమి వేస్తానో చూపిస్తాను. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. నేను ట్రై చేసిన తర్వాతే మీకు చూపిస్తున్నాను. 1 వీక్ పైనే ఉంటుంది టమాటా పచ్చడి. ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, లేదా బయట అయినా పెట్టుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కలర్ మారకుండా కొంచెం ఎక్కువ రోజులైతే ఉంటుంది అనమాట. ఇప్పుడైతే ఎలా చేసుకుందామో చూద్దామా.
హాయ్ అండి. ఈరోజైతే టమాటా పచ్చడి నేను మొన్న ఇంకోలాగైతే చేశాను కదా! ఈరోజైతే ఈ టైప్‌లో అయితే చేస్తున్నాను. ఇదిగోండి కేజీ టమాటాలు అయితే తీసుకున్నాను. పచ్చివి కాకుండా ఇలా కలరు అంటే ఎర్రగా ఉన్న టమాటాలు అయితే తీసుకోండి. అలానే మెత్తగా ఉన్న టమాటాలు అయితే వేయకూడదనమాట.
పచ్చడి
పాడైపోతుంది. అలాగే ఇక్కడైతే ఇదిగోండి కిలో టమాటాలు అయితే తీసుకున్నాను కదా! మొన్న అయితే ఉడికించుకొని అంటే ఇవన్నీ కట్ చేసుకొని అలాగే అందులో కొంచెం చింతపండు, అలాగే కొద్దిగా సాల్టు, అలాగే కొంత ఆయిల్ అయితే వేసి బాగా మెత్తగా వచ్చేదాకా ఫ్రై చేసుకొని అప్పుడు ఉప్పు, కారం ఇవన్నీ వేసుకొని టమాటాలు బాగా మెత్తగా ఉడికిన తర్వాత అది మిక్సీ అయితే పట్టుకొని అప్పుడు తాలింపు అయితే పెట్టుకున్నాను. ఈరోజైతే పచ్చియే నేను మిక్సీ పట్టుకొని ఈరోజైతే ఈ టైప్‌లో అయితే చేస్తున్నాను అనమాట. మనకేంటంటే ఎప్పుడు ఒకేలా కాకుండా రకరకాలుగా చేసుకుంటూ ఉంటే మనకు కూడా తినాలనిపించేలా ఉంటుంది. అలాగే ఇలా నేనేందంటే ఇలా ఈ పచ్చడి నేను ఎప్పుడైతే చేయలేదు. ఇలా పచ్చి వాటితోటి నేను మామూలుగా యూట్యూబ్‌లో చూసి ఒకసారి ట్రై చేద్దాము, ఇది కూడా బూజు వచ్చేసిద్దా లేకపోతే ఎలా ఉంటుందో, మొన్న నేను చేసిన దానికి అలాగే ఈరోజు చేసేదానికి డిఫరెంట్ ఏమన్నా ఉందా, టేస్ట్లో మార్పు ఏమన్నా ఉందా, లేదా త్వరగా ఏదైపోతుందో అనని ఈరోజైతే ఈ రకమైతే చేస్తున్నాను అనమాట. ఇక్కడైతే ఇదిగోండి చూస్తున్నారు కదా, టమాటాలు కేజీ అయితే తీసుకున్నాను. నీట్గా నీళ్ళల్లో అయితే కడుక్కున్నాను అనమాట. కడుక్కున్న తర్వాత అస్సలు తడి ఏమీ లేకుండా అంటే ఈ కాడల తొడిమెల దగ్గర కొంచెం గుంటలాగా ఉంటుంది కదా, అక్కడ కూడా బాగా నీట్గా అంటే తడి ఏమీ లేకుండా అస్సలు కొద్దిగా కూడా తడి ఏమీ లేకుండా బాగా తుడుచుకోవాలన్నమాట. తుడుచుకున్న తర్వాత కొద్దిగా సేపు మనం అలా ఆరబెట్టేసామంటే కొద్దిగా ఏదన్నా చమన్నా కూడా ఆరిపోతుంది. ఇప్పుడైతే ఇదిగండి ఈ సైజు ముక్కలకైతే కట్ చేసుకోవాలి. ఇదిగండి టమాటాలకైతే ఈ మధ్యలో ఇది ఉంటుంది కదా, కొంచెం గట్టిగా ఉంటుందన్నమాట తొడిమి దగ్గర, అదైతే తీసేయాలి కంపల్సరీగా. అలాగే ఇప్పుడైతే టమాటాలు కేజీ టమాటాలు మొత్తం అయితే ఇదిగో ఈ సైజు ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడైతే ఇదిగోండి మిక్సీ అయితే పడుతున్నాను అనమాట.
ఇప్పుడైతే ఈ 2 సార్లు అయితే వేసాను. మొత్తం ఏంటంటే ఒకేసారి పట్టాలంటే కొంచెం తొక్కులుగా ఉంటాయి అన్నమాట. అందుకని అది కాక మిక్సీ కూడా పట్టదు కదా, అందుకని సగం అంటే 2 టైపులుగా అయితే వేస్తున్నాను. సగం అయితే వేసాను అనమాట, ఒక అరకిలో. ఆ తర్వాత కొద్దిగా పసుపు, కొంచెం కల్లుప్పు, అలాగే కారం ఒక 2 స్పూన్లు అయితే వేసాను. మళ్ళీ పచ్చడి ఉడికేటప్పుడు అయితే ఉప్పు కారం చెక్ చేసుకోవచ్చు. పసుపు అయితే వేయాల్సిన అవసరం అయితే లేదనమాట. కొద్దిగా అయితే పచ్చడి ఏంటంటే కొంచెం ఒక వారం పైనే ఉండాలంటే కొంచెం పసుపు, ఉప్పు ఇవి కొంచెం కరెక్ట్గా వేసుకుంటే బాగుంటాయి అన్నమాట. అలాగే ఇదిగండి ఇక్కడైతే ఇక నా ఫస్ట్ ఒక అరకిలో మిక్సీ అయితే పట్టుకున్నాను. టమాటాలు, ఉప్పు, కారం అందులో అయితే వేసేసాను అనమాట. ఇక నేను ఈరోజు మెంతుల పౌడర్ కూడా అయితే వేయలేదు. ఒకసారి ఇలా కూడా ట్రై చేస్తే ఎలా ఉంటుందో అని చెప్పి అంటే మెంతులు ఆవాల పొడి వేయకుండా కూడా చేసేసాను. పచ్చడి అయితే చాలా బాగుందనమాట. ఇక్కడైతే ఇదిగండి ఇక నా ఫస్ట్ అయితే వేసాను టమాటా గ్రేవీ అయితే తీసేసాను అనమాట. ఇవన్నీ పచ్చి అనమాట, అస్సలు ఉడకబెట్టలేదు నేను. అంటే కొంచెం ఆయిల్ వేసి ఉడికించుకున్న తర్వాత అప్పుడే మాత్రమే కదా టమాటాలు మనం మిక్సీ అయితే పడతాము. కానీ ఈరోజు ఇలా అయితే చేస్తున్నాను అనమాట, ఎప్పుడు చేసే విధంగా కాకుండా. ఇదిగండి మళ్ళీ నెక్స్ట్ రెండోసారి అరకిలో మళ్ళీ టమాటాలు వేసి కొంచెం ఉప్పు, అలాగే కొంచెం పసుపు, కారం అయితే వేస్తున్నాను అనమాట. ఈ ఉప్పు కారం సరిపోయినా కూడా నెక్స్ట్ మనం తాలింపు వేసుకుని ఉడికించుకుంటాం కదా, అప్పుడైతే మళ్ళీ కలుపుకోవచ్చు అనమాట. ఇక్కడైతే ఇదిగండి ఈ 3 ఇందులో వేసిన తర్వాత మళ్ళీ ఈ మిగతా టమాటాలు ఈ రెండోసారి అయితే మిక్సీ అయితే పట్టుకుంటున్నాను అనమాట. మొత్తానికి ఇప్పుడైతే 2 వాయిలుగా ఈ మిక్సీ అయితే పట్టేసాను. ఈ పచ్చి టమాటాలు అలాగే ఇందులో ఉప్పు కారం మాత్రమే వేసాను అనమాట. మెత్తటి ఆ పేస్ట్ లాగా ఇలా అయితే పట్టుకోవాలి. ఇదంతా పచ్చిది కదా, ఇప్పుడైతే తాలింపు అయితే పెడుతున్నాను. కొంచెం ప్రాసెస్ కొంచెం ఎక్కువ ఉన్నట్టుగానే ఉంటుంది. అంటే మొన్న ఇంకోలాగా అయితే చేశాను కదా, అన్నీ ఉడికించుకొని అప్పుడైతే మిక్సీ పట్టుకొని ఫైనల్లో తాలింపు అయితే వేసాను. ఈసారి అయితే పచ్చి వేసేసాను అనమాట. ఇదిగండి ఇక్కడ కొంచెం వెడల్పాటి గిన్నె పెట్టుకొని ఇందులో కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. టమాటా పచ్చడి కదా, కొంచెం ఆయిల్ పైకి తేలుతున్నట్టుగా ఉండాలి. అందుకే కొంచెం ఒక 100 గ్రాముల పైనే ఈ నూనె అయితే వేసాను. అందులో తాలింపు గింజలు అయితే కొంచెం ఎక్కువ వేసాను అనమాట. కొంచెం నాకు చాలా ఇష్టం తాలింపు గింజలు ఎక్కువైతే ఉండాలి. ఇక అందులో ఎండుమిరపకాయలు, కరివేపాకు, తెల్లగడ్డలు అయితే ఇలా దంచి వేసాను. తెల్లగడ్డలు అయితే కంపల్సరీగా వెయ్యాలి, ఎండుమిరపకాయలు ఉన్నా లేకపోయినా. మా ఇంట్లో అయితే కొంచెం ఎండుమిరపకాయలు అయిపోయి వచ్చినాయి కాబట్టి రెండే వేసాను. లేకపోతే ఎండుమిరపకాయలు కానీ వేసామనుకోండి, మనకి అన్నంలోకి తినేటప్పుడు కొంచెం స్పైసీగా అవి నంచుకోవటానికి బాగుంటాయి అనమాట. ఇక ఉన్నాయే వెయ్యాలి కదా, అందుకని అలా వేసేసి ఈ పట్టుకున్న ఈ టమాటా ఈ గ్రేవీ ఉంది కదా పచ్చిది, అదైతే వేసేసాను అనమాట. ఈ తాలింపులో వేసిన తర్వాత ఇక్కడే ప్రాసెస్ అయితే కొంచెం లేటు పడుతుంది, కానీ మనం నెమ్మదిగా చేసుకుంటూ ఉండాలి. ఈ తాలింపులో ఈ గ్రేవీ వేసిన తర్వాత, అంటే టమాటా గ్రేవీ వేసిన తర్వాత కొద్దిసేపు ఉడికించుకున్న తర్వాత ఇలా ఉప్పు, కారం, అలాగే పులుపు ఏదన్నా, అంటే పులుపు అంటే టమాటాలు పులుపుగానే ఉన్నాయి, ఇవన్నీ చెక్ చేసుకొని ఫైనల్గా మళ్ళీ కొంచెం సాల్ట్ అయితే కలుపుకున్నాను అనమాట. కొంచెం చప్పగా ఉన్నట్టు ఉండకూడదు, కారం కొంచెం తగ్గినా ఉప్పు అయితే కరెక్ట్గా వేసుకోవాలి. మళ్ళీ ఉప్పు కలిపిన తర్వాత ఒక 10 నిమిషాలు అయితే నేను బాగా ఉడికించుకున్నాను అనమాట. ఇలా చిందుతూ ఉంటుంది కదా, పైకి వచ్చేస్తుంది అనమాట, గ్యాస్ నిండా పడుతుంది. అందుకే కొంచెం మూత వేసి ఉడికించుకున్నాను. ఇప్పుడైతే చూసారా ఆయిల్ అయితే పైకి తేలుతూ ఈ టమాటా ఈ పచ్చడి అయితే బాగా ఉడకటం స్టార్ట్ అయిపోయింది అనమాట. ఫస్ట్ పోసినప్పుడు అయితే నేను తాలింపు వేసినప్పుడు కొంచెం లూజుగా ఉండింది కదా, ఇప్పుడైతే దగ్గర పడుతూ ఇలా కలర్ కూడా చేంజ్ అవుతుంది అనమాట. ఎర్రగా స్టార్ట్ అయింది. అలాగే పైకి కూడా ఆయిల్ తేలుతూ ఇలా చిక్కబడిపోతూ ఉంది. కమ్మటి టేస్ట్ తోటి మంచి స్మెల్ తోటి ఉండాలంటే ఈ పచ్చడి ఇందులో అయితే నేను కొద్దిగా ఇంగువైతే వేసాను. ఇందులో అయితే నేను ఇవి మెంతులు ఆవాల పొడి అయితే వేయలేదనమాట ఈసారి. కానీ ఇలా ట్రై చేస్తే ఎలా ఉంటుందో, అంటే వేస్తే బాగుంటుంది, ఇంకా వేయకపోతే ఇంకా ఎలా ఉంటుందని నేను, అంటే ఇది 1 వీక్ అంటే వారానికి సరిపడా పచ్చడే కదా, వారం అన్నాను కానీ ఈరోజే సగం బడైతే అయిపోయిందనమాట. ఇక నా రేపు కానీ దోశలు కానీ పోసామనుకోండి, రేపు ఎల్లుండికి అయితే 3 రోజులకే అయిపోతుంది. అంటే 1 కిలో కాయలే పట్టుకున్నాను నేను. అలాగే ఫైనల్గా ఈ పచ్చడి అయితే బాగా స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకునేటప్పుడు ఇదంతా పచ్చి పేస్ట్ కదా, బాగా ఉడికి ఇలా ఫైనల్గా ఆయిల్ అయితే ఇలా పైకి తేలిందనమాట. అప్పుడే మనకి బాగా ఉడికినట్టు తెలుస్తుంది. ఆ టేస్ట్ కూడా మనకి మారుతుంది కదా బాగా ఉడికిన తర్వాత. ఫైనల్గా ఇక ఇదంతా చల్లారిన తర్వాత వేరే డబ్బాలకైతే తీసి పెట్టుకోవాలి. కొంచెం ఏంటంటే ప్రాసెస్ కొంచెం ఎక్కువైనా కూడా టమాటా పచ్చడి అయితే చాలా బాగుంది. కానీ ఉడికించుకొని పట్టుకున్న పచ్చడి బాగుందన్నమాట.
చూసారుగా, సింపుల్గా టేస్టీగా ఎండతో పని లేకుండా ఉడకబెట్టే పని లేకుండా ఈ టమాటా పచ్చడి ఎలా చేసానో చాలా బాగుంటుంది. మనకి టిఫిన్లోకి అలాగే వేడివేడి రైస్లోకి బాగానే ఉంటుంది. కాకపోతే ఇక్కడ ఉడకబెట్టేటప్పుడు కొంచెం అది చిందుతూ ఉంటుంది. అందుకే మూత పెట్టి ఉడికించుకుంటే మనకి బాగా నూనెలో అయితే ఉడకాలన్నమాట. ఇలా టమాటా పచ్చడి అయితే అప్పటికప్పటికి రెడీ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనకి మంచు కాలం కాబట్టి టమాటాలు అయితే ఎండవు, అందుకని మనకి సమ్మర్ వచ్చేదాకా ఇలా అయితే చేసుకోవచ్చు అనమాట. అప్పటికప్పటికి ఉదయం పూట ఏదైనా చట్నీలు అవి చేసుకోవాలంటే కొంచెం లేట్ అయిపోతుంది కదా, ఇలాంటిది కొంచెం మనకి ఒక వారం పాటు అయితే నిలవ ఉంటుందన్నమాట. అంటే నేను వారానికి సరిపడైతే చేశాను, కానీ అప్పుడు దాకా కూడా అయితే ఉండదు. రోజు ఇంట్లో ఏదో ఒక టిఫిన్ చేస్తూ ఉంటాం కాబట్టి.
హాయ్ అండి. ఇప్పుడైతే పిల్లలని బాక్సులు అయితే పెట్టేసి పంపించేసాను అనమాట. స్నానం చేసి వచ్చి ఇప్పుడైతే అన్నం తినాలని ఇక్కడ కోడిగుడ్డు ఆమ్లెట్ అయితే వేస్తున్నాను. ఇక్కడ 2 కోడిగుడ్లు, అలాగే కొంచెం కారం, కొంచెం పసుపు, కొంచెం సాల్ట్, అలాగే ఒక ఉల్లిపాయ, ఇవన్నీ ఇలా రెడీ చేసుకొని బాగా ఈ స్పూన్ తోటి బీట్ చేసుకున్నాను. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఇలా నాన్ స్టిక్ పెనం పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసేసి కొంచెం హీట్ అయిన తర్వాత ఇదైతే ఈ కోడిగుడ్డు
ఆమ్లెట్ కోసం ఇలా అయితే వేసేసాను అనమాట. ఈ నాన్ స్టిక్లో అయితే చాలా బాగా వస్తుంది అనమాట. పెనం మీద కూడా బాగానే ఉంటుంది. కాకపోతే దీంట్లో అయితే కొంచెం లావుగా వచ్చినట్టు వచ్చింది. ఇంకోటి అయితే ఉంది దీని మీద, అంటే ఈ నాన్ స్టిక్ కడాయి కొంచెం వెడల్పుగా ఉంది కదా, దీని మీద ఇంకా చిన్నదైతుంది. దాంట్లో అయితే ఇంకో కొంచెం బాగా ఎక్కువ లావుగా వస్తుంది అనమాట కోడిగుడ్డు ఆమ్లెట్.
టమాటా పచ్చడి చేశాను కదా! ఇప్పుడు మనకి టమాటాలు చాలా చీప్‌గా ఉన్నాయి. 20 అంటే కేజీ వచ్చేసి రూ. 20, ఒక్కో చోట రూ. 30 అలా ఉన్నాయన్నమాట. ఇలాంటప్పుడే మనకి వారానికి లేదా 10 రోజులకి నేనైతే ఫుల్ గ్యారంటీ అయితే ఇస్తాననమాట. ఫ్రై చేసిన ఆ టమాటా పచ్చడైనా అంటే మనం టమాటాలు ఇవన్నీ ఉడికించుకొని మిక్సీ పట్టుకుంటాం కదా! ఫైనల్‌లో తాలింపు అయితే వేస్తాము. ఆ పచ్చడైనా లేదా ఇలా పచ్చి ఉడకబెట్టుకున్న ఈ పచ్చడైనా ఇలా అంటే ఈరోజు చేసిన ఈ పచ్చడి అంటే ఇలా చేస్తే దానికి దీనికి డిఫరెంట్ ఎలా ఉంటుందని చెప్పి నేను చూసాను. కానీ మనం ముందుగానే టమాటాలు అన్నీ వేసి లాస్ట్‌లో
ముందుగానే ఫ్రై చేసుకుంటాం కదా, ఆ పచ్చడే టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇలా ఈరోజు ఏంటంటే ఇలా ఈ టైప్లో కూడా చేస్తే ఎలా ఉంటుంది టేస్ట్, దానికి దీనికి టేస్ట్ ఎలా ఉంటుందని ఇలా అయితే ట్రై చేశాను అనమాట. నాకు అలా ముందుగానే ఉడికించుకున్న ఆ పచ్చడే బాగా నచ్చిందనమాట. ఇది కూడా టేస్ట్ బాగుంది. కాకపోతే కొంచెం ఎక్కువ ప్రాసెస్ అనమాట. అదైతే అంటే ఇది అంతా ఉడికేటప్పుడు ఆయిల్ అయితే పైకి ఆయిల్ కాదు, ఈ టమాటా గ్రేవీ అది పైకి చిందుతూ ఉంటుందన్నమాట. కాకపోతే నాకు ఆ పచ్చడి బాగుంది. ఎలా చేసినా టమాటా పచ్చడి బాగానే ఉంటుందిలేండి.
కాకపోతే మనం ఉడికించుకొని అంటే ఫ్రై చేసుకుంటాం కదా! అన్నీ వేసుకొని ఆ పచ్చడి ఆ టేస్ట్ బాగుంటుందన్నమాట. మనకి ఫైనల్లో తాలింపు వేసినప్పుడు ఆ గ్రేవీ బాగా ఆయిల్లో బాగా ఉడికినప్పుడు ఆ టేస్ట్ బాగుంటుంది. అంటే నేను మొన్న చేసి వీడియో కూడా పెట్టున్నాను అనమాట. ఒకసారి అయితే చూడండి, బాగుంటుందన్నమాట. ఇదైతే పచ్చి అయితే ఇలా పేస్ట్ పట్టుకున్న ఈ పచ్చడి అయితే ఇలా కూడా ఉడికించుకున్నాను. దీనికన్నా అదే బాగుంది, ఇది కూడా బాగానే ఉంది. రెండింటికి తేడా ఏదంటే ఆ పచ్చడి బాగుంది.
ఇప్పుడైతే టమాటా పచ్చడి మొత్తానికి దీంట్లో అయితే పెట్టేశాను అనమాట. ఇంతవరకు అయితే అయ్యేది, కాకపోతే ఈరోజు అన్నంలోకి ఇదే, అలాగే ఆ దోశలకు కూడా ఇదే అనమాట. ఇలా రెండు రకాలుగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా సింపుల్గా మన ఇంట్లోనే టమాటా పచ్చడి ఎండతో పని లేకుండా పట్టుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే సమ్మర్లో అయితే మనం టమాటాలు ఎండ పెట్టుకొని ఊరగాయ పచ్చడి అయితే చేసుకోవచ్చు. ఇక ఎండ అయితే కొంచెం తక్కువగానే ఉంది, మంచు కాలం కాబట్టి మనకి కొంచెం ఒక 2 డేస్కి ఒక వారానికి సరిపడా పచ్చడి అయితే ఇలా అయితే చేసుకోవచ్చు అనమాట. వారం దాకా అయితే పాడవదు. ఇంతేనండి. ఎలా ఉంది టమాటా పచ్చడి?
చాలా బాగుందనమాట. నేను కూడా వేడి వేడి అన్నంలోకి ఈ టమాటా పచ్చడి అలాగే కోడిగుడ్డు ఆమ్లెట్ అయితే వేసుకొని తిన్నాను. కోడిగుడ్డు ఆమ్లెట్ లేకపోయినా కూడా టేస్టీగా బాగుంటుందన్నమాట. ముఖ్యంగా మనకి అప్పటికప్పుడు ఈ చట్నీలు అవన్నీ చేయాలంటే ఒక్కోసారి కొంచెం చిరాకుగా ఉన్నట్టు ఉంటుంది. అలాంటప్పుడు ఇలాంటి పచ్చడి కానీ రెడీగా ఉంటే మనకి చట్నీతో కూడా పని అయితే ఉండదు అనమాట. ఒక వారం దాకా అయితే ఉంటుంది టమాటా పచ్చడి. ఆ పైన అయితే ఉన్న బూజు వచ్చేస్తుంది అనమాట. కానీ అన్ని రోజుల దాకా కూడా ఉండదు అనమాట ఇలా చేస్తే. ఈ వీడియో ఇంతటితో అయితే ఏం చేస్తాను. రేపటి వీడియోలో మరొక మంచి వీడియోతో అయితే మీ ముందైతే ఉంటాను.